పిల్లల కోసం ఏదైనా స్పెషల్గా చేయాలి అనుకున్నప్పుడు ఇలా మీల్ మేకర్ కిచిడి చేయండి. దీనికోసం రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పు, కొద్దిగా మిల్ మేకర్, ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి.
మిలి
మేకర్లో హాట్ వాటర్ పోయాలి, మిగతా వాటిలో నార్మల్ వాటర్ పోయాలి.
పది నిమిషాలు అయిన తర్వాత మిల్ మేకర్లో నీళ్ళన్నీ తీసేసి గట్టిగా పిండి ప్లేట్లో పెట్టుకోవాలి.
పప్పులు, బియ్యము నీళ్ళన్నీ తీసేసి కుక్కర్లో వేసుకోవాలి. అందులో మిల్ మేకర్లు కూడా వేసేయాలి.
ఒక ఐదు
పచ్చిమిరపకాయలు సన్నగా చీలికలు చేసి వేయాలి. మీ కారానికి తగ్గట్టు చూసుకోండి. ఓ టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ నెయ్యి, రెండు గ్లాసుల నీళ్లు వేసి కుక్కర్ మూత పెట్టాలి. సోనా మసూరి అయితే రెండు విజిల్స్, నార్మల్ బియ్యం అయితే మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూస్తే అన్ని చక్కగా ఉడికిపోయి ఉంటాయండి.
ప్రెషర్
గ్యాస్ వెలిగించి బాండీ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి తాలింపు వేయించాలి.
అలాగే.
పావు టీ స్పూన్ ఇంగువ వేసి ఒకసారి కలిపేసి గ్యాస్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఈ తాలింపు అంతా కిచిడీలో కలపాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మీల్ మేకర్ కిచిడి రెడీ అయిపోయింది. ఇది ఉదయమే లంచ్ బాక్స్లోకి చాలా త్వరగా చేసి పెట్టుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.